Hi viewers, welcome to our channel. నేను మీ శ్రావణి. చాలా మంది ప్రజలు వారి జీవన విధానంలో వారికి తెలియకుండానే ఎన్నో చిన్న చిన్న తప్పుల్ని చేస్తూ ఉంటారు. మీరు చేస్తారు, నేను కూడా చేస్తాను, నిజమే కదా? అయితే ఇంకా చెప్పాలంటే మామూలుగా గురువారం రోజు చాలా మంది వారికి తెలియకుండానే తలస్నానం కూడా చేస్తూ ఉంటారు. అయితే గురువారం రోజు అసలు తలస్నానం చేయడం వల్ల చాలా రకాల సమస్యలు వస్తాయని చెప్పేసి జ్యోతిష్య శాస్త్ర పండితులు చెబుతూ ఉన్నారు. ఇలా చేయడం వల్ల అసలు మంచిది కాదు అంటున్నారు. మరి అసలు ఎందుకు గురువారం రోజు స్నానం చేయకూడదు, తలస్నానం అనేది? అలాగే బృహస్పతికి అంకితం చేయబడిన రోజు కాబట్టి గురువారం రోజున స్నానం చేయకూడదు అంటారు. గురువారం రోజున లక్ష్మీ సమేత మహావిష్ణువుని పూజించడం వల్ల శుభ ఫలితాలు ఉంటాయంట. అయితే గురువారం రోజున ముఖ్యంగా మగవారు కొన్ని పనులు చేయడం వల్ల మహావిష్ణువు లక్ష్మి ఆగ్రహానికి గురయ్యే అవకాశం ఉంది. గురువారం రోజున మగవారు చేయకూడని పనుల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మామూలుగా అయితే మంగళవారం, శుక్రవారంలో గోర్లు కత్తిరించకూడదని మన పెద్దవారు, అమ్మమ్మలు, తాతయ్యలు ఎప్పుడు చెబుతూ ఉంటారు. అయితే గురువారం రోజున కూడా మగవారు గోర్లు కత్తిరించడం, జుట్టు కత్తిరించడం, గెడ్డం తీసుకోవడం వంటి పనులు అస్సలు చేయకూడదు. ఎందుకంటే ఇలాంటి పనులు చేయడం వల్ల వారు చేపట్టే పనుల్లో ఆటంకాలు ఎదురయ్యే అవకాశం ఉంటుందంట. అంతేకాదండి, ఎక్కడా కూడా ఏ పని ముందుకు వెళ్ళదు. ప్రస్తుతానికైతే గురువారం రోజున స్త్రీలు, పురుషులు తలస్నానం కూడా చేయరాదు. ఇలా చేయడం వల్ల కుటుంబంలో కలహాలు కూడా ఏర్పడతాయంట. ఇంకా చెప్పాలంటే గురువారం రోజున ఇంట్లో ఉన్న చెత్త పారవేయడం, పాత సామాన్లు అమ్మడం వంటి పనులు కూడా చేయడం మంచిది కాదు. ఇలా చేయడం వల్ల కుటుంబంలోని సుఖ సంతోషాలు దూరమైపోతాయని, అంతేకాక గురువారం రోజున ఎవరి దగ్గరైనా అప్పు చేయడం అంత మంచిది కాదు అని కూడా చెబుతున్నారు. ఇలా అప్పు చేయడం వల్ల ఆ అప్పు ఇవ్వడం అనేది అస్సలు సాధ్యం కాదు అని, మళ్ళీ తీర్చడం కష్టమని, అందులోనూ గురువారం రోజున సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది అంటున్నారు. కాబట్టి మగవారు గురువారం రోజు ఇలాంటి పనులకు కాస్త దూరంగా ఉండటమే మంచిది అంటున్నారు పండితులు. ఇంతకీ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి. మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయండి.